ఈ నెల పదవ తేదీ నాడు సూర్యాపేట కలెక్టరేట్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర కోశాధికారి ఆర్ వెంకటేష్ అన్నారు. ఈరోజు ఎంపీఆర్డీ జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షులు అర్వంపల్లి లింగయ్య అధ్యక్షతన జరిగినది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన వెంకటేష్ మాట్లాడారు.
ఈ నెల పదవ తేదీ నాడు సూర్యాపేట కలెక్టరేట్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర కోశాధికారి ఆర్ వెంకటేష్ అన్నారు. ఈరోజు ఎంపీఆర్డీ జిల్లా కమిటీ సమావేశం జిల్లా అధ్యక్షులు అర్వంపల్లి లింగయ్య అధ్యక్షతన జరిగినది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన వెంకటేష్ మాట్లాడుతూ వికలాంగుల సమస్యలపై గ్రామీణ ప్రాంతాలలో సర్వేలు చేసి వాటిని పరిష్కారం కొరకు ఉద్యమాలు కొనసాగిస్తామన్నారు. గ్రామీణ ప్రాంతాలలో వికలాంగులు ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వికలాంగులపై వేధింపులు పెరిగిపోయాయన్నారు. కేంద్రంలో మోడీ అధికారంలోకి వచ్చి పదకొండేళ్ల కాలంలో వికలాంగులను అన్ని రంగాలలో మోసం చేస్తున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం వికలాంగుల చట్టాల అమలు పర్యవేక్షణలో నిర్లక్ష్యం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేషనల్ ట్రస్ట్ నేషనల్ పాలసీ రెండు వేల పదహారు ఆర్పిడి చట్టాలను నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను అడ్డుకుంటామని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం రంగస్థలం ఖాళీగా ఉన్న బ్లాక్ లాక్ పోస్టును భర్తీ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వం రంగస్థలాలను ప్రైవేట్ పరం చేసి వికలాంగుల రిజర్వేషన్లు ఎత్తివేశారని కేంద్రం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. గత ప్రభుత్వం మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించాలని జీవో విడుదల చేసిందని, దాన్ని ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. ప్రతి జిల్లాలలో వికలాంగుల సంక్షేమ శాఖ నిర్వహణ కోసం అవసరమైన సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని విమర్శించారు. పెన్షన్ ఆరు వేలకు పెంచకుండా వికలాంగులను రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తుందని విమర్శించారు. మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్న ప్రభుత్వం వికలాంగులకు ఎందుకు కల్పించడం లేదని ప్రశ్నించారు. సామూహిక ప్రాంతాలను అవరోధ నిర్వహితంగా మార్చాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసిన రాష్ట్రంలో అమలు కావడం లేదని తప్పుపట్టారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి వికలాంగుల సమస్యలను పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి వీరబోయిన వెంకన్న, సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు చినపంగి నరసయ్య, సంతోష్, రామ్ కుమార్, జానీ, జంబయ్య, రామచంద్రు తదితరులు పాల్గొన్నారు.